ఇమీడియట్గా బుకింగ్ చేసుకుంటే మటుకు టూ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇవ్వగలుగుతాం sir.
Thank you thank you thank you.
Sir, ఇంకొక ఆఫర్ గిట్ల ఇస్తాము.
కొంచెం చెప్పండి.
స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఏడు గ్రాముల గోల్డ్ కాయిన్ గిట్ల ఇద్దాం అనుకుంటున్నాం.
Wow wow, super super.
మేజర్గా ఏంటంటే సార్, మనం ఫస్ట్ హండ్రెడ్ కస్టమర్స్కి ఫ్రీ వీకెండ్ హోమ్ తోటి ఇవ్వాలనుకుంటున్నాం. ఎవరైతే మనం ప్లాట్ ఇంట్రెస్ట్ ఉందో ప్లాట్ కొంటారో వాళ్ళకి ఫ్రీ వీకెండ్ హోమ్ మనమే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. మీరు చూస్తున్నారు రంజిత్ ప్రాపర్టీస్. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు నూట యాభై గజాల ఫ్లాట్ కేవలం పదిహేడు లక్షల రూపాయలు మాత్రమే, విత్ ఎర్రచందనం ఎనిమిది చెట్లు పెట్టేయడమే కాకుండా విత్ వీకెండ్ హోమ్స్తోని మనకు అద్భుతమైన మంచి ఎమ్యూనిటీస్తోని మంచి డెవలప్మెంట్తోని డిటీసీపీ టీఎస్ఆర్ గల అప్రూవల్ లేఅవుట్ మంచి వెంచర్ మీ ముందు తీసుకొచ్చాను. ఈ వెంచర్ వచ్చేసి మనకు వరంగల్ హైవే నుంచి కేవలం మూడున్నర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ వెంచర్ గురించి పూర్తి విషయాలు అందించడానికి ఈ company senior director Shivakumar sir మనతో ఉన్నారు. తనతోని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇదొక ప్రమోషనల్ వీడియో కాబట్టి డైరెక్ట్ పైన శివకుమార్ సార్ నంబర్ ఇస్తున్నాను. మా నుంచి కానీ ఇతర ఏ వ్యక్తుల నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి ఎక్సలెంట్ మంచి మంచి ప్రాపర్టీస్ వెతికి వెతికి మీ ముందుకు తెస్తున్నందుకు మీ నుంచి సదా ఎప్పుడు రిక్వెస్ట్గా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆలస్యం చేయకుండా చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఏంది, అసలు ఇందులో మనకు ఆఫర్ కూడా పెట్టడం జరిగింది, ఆఫర్ గురించి పూర్తి విషయాలు ఈ కంపెనీ సీనియర్ డైరెక్టర్ శివకుమార్ సార్ని అడిగి తెలుసుకుందాం. శివ సార్ నమస్కారం సార్. సార్ బాగున్నారు సార్?
నమస్కారం సార్. బాగున్నాం సార్.
మీ వల్ల ఈరోజు మా కస్టమర్లకి ఓపెన్ ప్లాటే కాకుండా విత్ ఎర్ర చందనం ఎనిమిది చెట్లతోని వీకెండ్ హోమ్ కూడా మీ వల్ల తీ తీసుకోబోతున్నా. చాలా ఆనందంగా ఉంది సార్ నాకు.
Thank you sir. Thank you.
Exactly మనది ఏ లొకేషన్ ఇది?
యాక్చువల్లీ ఈ వెంచర్ వచ్చేసి మనకు కొలన్పాక నియర్ బై ఉంటుంది sir. Kolanpaka one point five kilometres దగ్గరలో ఉంటుంది. నేషనల్ హైవే మనకు three point five kilometres, Warangal national highway నుంచి three point five kilometres, Aleru railway station three kilometres దూరంలో ఉంటుంది మనకి. మెయిన్గా ఈ వెంచర్ వచ్చేసి Opal P city, J S R group sun city, most prestigious venture. Phase one and phase two ఉంది. వెంచర్కి త్రీ వే కనెక్టివిటీ ఉంది మనకి. ఇక్కడ మనకు కొలన్పాక కానీ, నేషనల్ హైవే నుంచి కానీ, ఆలేరు నుంచి కానీ, ఎటు సైడ్ నుంచి అయినా రావచ్చు మనకి. మేజర్గా ఏంటంటే సార్, మనం ఫస్ట్ హండ్రెడ్ కస్టమర్స్కి ఫ్రీ వీకెండ్ హోమ్ తోటి ఇవ్వాలనుకుంటున్నాం. ఎవరైతే మనం ప్లాట్ ఇంట్రెస్ట్ ఉందో ప్లాట్ కొంటారో వాళ్ళకి ఫ్రీ వీకెండ్ హోమ్ మనమే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం.
సంతోషం సార్.
వీకెండ్ హోమ్ తో పాటు మెయిన్గా రెడ్ శాండిల్వుడ్ ప్లాంటేషన్ ఇట్లా మేము ఇస్తున్నాం.
ఓకే సార్, చాలా బాగుంది.
సార్ సార్ ఇది వచ్చేసి డిటీసీపీ అండ్ రెరా అప్రూవ్డ్ ఉంటుంది.
ఇది అప్రూవల్స్ ఏమేమి ఉన్నాయి సార్ దీనికి?
అండ్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుంది. డిటీసీపీ ఏవైతే నార్మ్స్ ఉన్నాయో like twenty four into seven security కానీ, అవెన్యూ ప్లాంటేషన్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఇవన్నీ యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం మన దగ్గర పక్కాగా ఉంటాయి సార్.
చాలా బాగుంది సార్. ఇప్పుడు మనం చూపించబోయే వీకెండ్ హోమ్ ఇదే.
ఎస్ సార్.
ఇదే సార్ నూట యాభై గజాల ఫ్లాట్ కదా సార్ ఇది?
అవును సార్.
దీని డైమెన్షన్స్ ఏముంది సార్?
ఇది థర్టీ త్రీ వచ్చేసి మనకు రోడ్ ఫేస్ వస్తుంది సార్.
ఓకే.
ఫార్టీ వన్ అనేది డెప్త్ వస్తుంది సార్.
ఇప్పుడు మనకి ఎన్ని ఫీట్ల రోడ్ ఇప్పుడు మనం చూసేది?
ఇది మన ఫ్రంట్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్.
నలభై ఫీట్ల రోడ్లు.
Yes sir.
అంటే ఇందులో ఎన్ని రోడ్లు ఏ విధంగా ఇచ్చారు?
మెయిన్ గా మనకు thirty three, forty, sixty feet road.
అది ఇప్పుడు మన మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి sixty feet road.
Sixty feet road.
ఏది ఇప్పుడు మన కొలనుపాక road road లోపల ఎంట్రన్స్.
Yes sir. కొలనుపాక ఎంట్రన్స్ నుంచి మనకు పటేల్గూడ ఎంట్రన్స్ రోడ్ మొత్తం మనకు sixty feet road sir.
Okay.
And internal roads thirty three ఉంటుంది, బిట్వీన్ లో ఫార్టీ ఫీట్.
మనకు డ్రైనేజ్ అయిపోయింది, మనకు డ్రైనేజ్ వచ్చేసింది.
అవును
ప్రతి ఎవ్రీ ప్లాట్ దగ్గర మనకు మున్సిపల్ వాటర్ కలెక్షన్ కూడా చేయడం జరిగింది.
ఎస్ సార్. సీవరేజ్ కనెక్షన్ ఉంటుంది. ఆల్రెడీ ఓవర్ హెడ్ ట్యాంక్ మనం చూపించాము.
అవునవును.
ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది. రెడీ టు కన్స్ట్రక్షన్ సార్. మనం రెడీ టు కన్స్ట్రక్షన్ లాగా మన వెంచర్స్ తయారు చేయడం జరుగుతుంది. మెయిన్గా ఏంటంటే ఈరోజు చాలామంది యాదగిరిగుట్టకు కానీ ఈ సరౌండింగ్ కొలన్పాకకు డివోషనల్ ప్లేసెస్ అయిపోయాయి.
అవునవును
ఇవన్నీ మనం విజిట్ చేసిన తర్వాతకి హాల్ట్ ఎక్కడ ఉండాలో వాళ్ళకి అర్థం కావట్లేదు కస్టమర్స్కి.
అర్థం లేదు, కరెక్ట్. అదే.
మెయిన్గా మన దాంట్లో ప్లాట్ తీసుకున్నట్టయితే ఇలాంటి వీకెండ్ హోమ్లో చక్కగా స్టే చేసుకోవచ్చు వీకెండ్స్లో.
సూపర్ సార్.
దాంతోపాటు ఇది వీకెండ్ వీకెండ్స్లో రెంట్ గిట్లు ఇచ్చుకోవచ్చు.
ఇచ్చుకోవచ్చు. మళ్ళీ అదే విధంగా మనకు రో- రోజు రోజుకి దీన్ని ల్యాండ్ అనేది పెరుగుతుంటుంది.
ల్యాండ్ అప్రిషియేషన్ అదే ఒకటి సపరేట్గా వీకెండ్ రెంటల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
అదైతే
దాంతోపాటు మేము ఎనిమిది ఎర్రచందనం చెట్లు గిట్లు ఇస్తున్నాం సార్, ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి.
దాంట్లో కూడా మనకు లాభాలు వస్తాయి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ చాలా బాగుంది సార్.
Yes sir, yes.
ఇప్పుడు ఇది ఇది ముప్పై మూడు ఇంటూ లోతు ఎంత?
Forty one sir.
Forty one మంచి డైమెన్షన్, చాలా బాగుంది.
Thirty three forty one dimensions తోటి.
మీకు ఇట్లా ఈ అన్ని రకాల మనకు అన్ని కంప్లీట్ చేసి ఇస్తారు ఈ రకంగా మీరు.
Yes sir, yes sir, exactly.
ఆ? Okay, చాలా బాగుంది సార్ మనకి. ఎందుకంటే లోపల కూడా మంచిగా car parking చేసుకోవచ్చు మంచిగా.
Yes sir, car parking actually మన గేటెడ్ కా కమ్యూనిటీలో కార్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పార్క్ చేసుకోవచ్చు.
అంతేగాని చెప్తున్నా మీరు పార్కింగ్ కూడా
కానీ మన కార్ పార్కింగ్ ఇట్లా లోపల మనకంటూ ప్రైవసీ ఉండాలి కదా సార్.
ప్రైవేసీ ఉండడానికి కోసం డిస్టర్బ్ చేయకుండా.
మనం ఎప్పుడైనా వచ్చినప్పుడు పక్కన వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు. ఆ విధంగా మనం కార్ పార్కింగ్ చేసుకోవచ్చు.
ఇప్పుడంటే కుల్లా ఉంది కాబట్టి పెట్టుకుంటాము.
Yes sir, yes,
total complete అయిన తర్వాత అనేది కూడా ఆలోచన చేయాలి కదా.
exactly. అవును, ఎస్ సార్.
ఆ రకంగా మీరు ఆలోచించారు, చాలా ధన్యవాదములు సార్. ఇప్పుడు ఇది మంచి చూడు ఎంత మంచిగా ఉంది, చాలా బాగుంది సార్.
టోటల్ మనకి సిట్అవుట్ గిట్లా ఇక్కడ కూర్చొని గిట్లా మనకి ఈ విధంగా సిట్అవుట్ ఉంటుంది సార్. ఎప్పుడన్నా వీకెండ్స్ వచ్చినప్పుడు మెయిన్గా మనం అవుట్ స్టేషన్లోనే ఎక్కువ ఉండడానికి ఇష్టపడుతుంటాము. అట్లా నేచర్లో గడిపేటందుకు ఇదంతా మేము.
ఓకే సార్, చాలా బాగుంది. ఇప్పుడు ఇది DTCP norms వరకు అన్ని రకాల డెవలప్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయినాయి.
Sir, yes sir.
Okay, ఇది వచ్చేసి మనకు చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఏంది అసలు?
లొకేషన్ హైలైట్ ఏంటంటే సార్, జస్ట్ ఇది మనకు ఆలేరుకు నియర్ బై ఉంటుంది.
ఓకే,
ఆలేరు రైల్వే స్టేషన్కి. మేజర్గా మనకు యాదగిరిగుట్ట ఈరోజు చాలా రోజు రోజుకి డివోటీస్ అనేది చాలామంది పెరుగుతున్నారు.
వాస్తవం.
మెయిన్గా కొలన్పాకలో జైన్ టెంపుల్ ఉంది అనమాట.
అచ్చా అచ్చా, జైన్ టెంపుల్, అవునవును.
పన్నెండవ శతాబ్దం నాటి జైన్ టెంపుల్ ఉంది. ఎట్ the same time మనకి కేవైకేకే అని ఫోర్ వే లైన్ వస్తుంది సార్ కొలన్పాకకి.
ఓహో,
కొలనుపాక, యాదాద్రి, కీసర, కొమరవల్లి అని ఈ ఫోర్ వే లైన్ మన కొలనుపాక దగ్గరకు వచ్చింది. ఆల్రెడీ మన కొలనుపాక నుంచి just one point five కిలోమీటర్ ఎస్ మన వెంచర్ రీచ్ అయిపోతాం.
one వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన వెంచర్ ఉంది ఇది.
ఆ కనెక్టివిటీ తోటి మనకు ఫోర్ డివిజనల్ ప్లేస్ కనెక్ట్ అయ్యే హైవే వస్తుంది అది.
ఓకే సార్, చాలా ఓకే.
దాంతోపాటు మనకు హైదరాబాద్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు వరంగల్లో గిట్ల ఇప్పుడు మనకు ఒక ఎయిర్పోర్ట్ శాంక్షన్ అయింది.
అవునవును, వాస్తవం.
ఆల్రెడీ మనం న్యూస్లో చూసాం. ఈ రెండు ఎయిర్పోర్ట్లను కలిపే ఏకైక హైవే ఈ Warangal national highway one sixty three అనమాట.
Warangal.
ఆ వరంగల్ నేషనల్ హైవేకి అతి చేరువలో వెన్న- ఉన్న వెంచరే మన ఓపాల్ పీ సిటీ. ఇదే మన two hundred acres premium venture.
Super super, చాలా బాగుంది సార్.
Yes sir sir
ఇప్పుడు ఇది ఇప్పుడు మనకి ఎర్రచందనం చెట్లు, ఇది నువ్వు ఇదొకటి మనకు వీకెండ్ హోమ్. ఇది ఈ హోమ్ ఇదే నూట యాభై గజాలు ఇచ్చి ముందు ఒక నాలుగు చెట్లు పెట్టేస్తారు, దీని వెనకాల కూడా ఒక నాలుగు చెట్లు.
yes sir నాలుగు back side four sir, front side four. ఎందుకంటే చెట్లకు మనకి డిస్టర్బ్ కాకుండా, ఫ్యూచర్లో మనం ఇల్లు కట్టుకున్న చెట్లకి ఎలాంటి ఇబ్బంది కాకుండా ఆ- ఆ విధంగా మేము పెట్టడం జరిగింది సార్.
డిస్టర్బ్ ఉండదు, డిస్టర్బ్ ఉండదు. అంతే అంతే అంతే. ఓకే సార్, ఇది ఏదో డిఫరెంట్ స్టైల్లో మోడల్ ఉంది సార్, దీని గురించి అసలు చెప్పండి సార్.
సార్ ఇది వచ్చేసి మొత్తం మొత్తం యూఎస్ టెక్నాలజీ తోటి సార్ ఇది.
ఓకే,
మీకు బయట టెంపరేచర్ చూడండి, లోపల టెంపరేచర్ చూడండి, మీకు అర్థమైపోతుంది.
అదే అదే అదే. ఓకే
మొత్తం యూఎస్ఏ టెక్నాలజీ తోటి ఇంటీరియర్ చేయడం జరిగింది ఇది. మనకు ముందల కామన్ సిట్ అవుట్ ఉంటుంది, బయట టీ గిట్లా కూర్చొని తాగుకునేటట్టు. ఎట్ the same time ఈ లోపలికి మనం లోపలికి వచ్చినట్టయితే
బాగుంది సార్, డోర్ కూడా మంచిగా ఉంది సార్. డోర్ కూడా క్వాలిటీ డోర్ ఇచ్చారు మంచి అన్ని.
ఎస్ సార్, చాలా అన్ని క్వాలిటీ. జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ అంటేనే క్వాలిటీ ఉంటుంది సార్.
సూపర్ సార్, చాలా బాగుంది.
మనకి ఇది వచ్చేసి లివింగ్ స్పేస్ సార్ ఇది.
ఓ కిచెను, ఇంత dining area, hall, wow wow, super setup sir, చాలా బాగుంది.
Yes sir, yes sir. ఇది వచ్చేసి మనకి లివింగ్ ఏరియాలో మనకు డైనింగ్ ఇవ్వ ఇచ్చాము.
ఓకే,
చాలా మందికి కిచెన్ అడుగుతున్నారు, కిచెన్ గిట్ల ఇవ్వడం, kitchen platform.
అదే అదే, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వీకెండ్ వచ్చినప్పుడు వాళ్ళు సొంత వంట చేసుకుంటే ఆ తృప్తి వేరుంటుంది.
Yes sir, మనం అంటే ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్.
ఈ చెట్లకు, ఈ వాతావరణంకు ఆ తిన్న ఒక రెండు బుక్కలు ఎక్కువ పోతాయి మనకు.
అవును sir, <laughs> ఎక్సలెంట్ సార్, కరెక్టే.
ఓకే సార్, చాలా బాగుంది.
అట్ the same time మనకి సింగిల్ బెడ్రూమ్ తోటి వస్తుంది సార్ ఇది.
ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్. వావ్, బెడ్రూమ్ కూడా చాలా బాగుంది సార్.
బెడ్రూమ్ మంచిగా ఉంటుంది.
ఆల్రెడీ ఇద్దరు వ్యక్తులు ఉండే మంచి ఒక బెడ్ ఉంది, ఫోర్ బై ఫైవ్ బెడ్ ఉంది, మంచి ఒక సిట్అవుట్ ఏరియా ఉంది.
అవును సార్, ఎక్కడంటే అక్కడ సిట్అవుట్లో కూర్చోవచ్చు, పడుకోవచ్చు సార్. మనం ఇంత దూరం వచ్చినప్పుడు ఇట్లా విండో తీస్తే మీరు నేచర్లో ఉంటారు.
చాలా చాలా అద్భుతంగా ఉంది సార్. ఓకే ఓకే ఓకే, మంచిగా సార్.
అట్లా మన ప్యూర్ నేచర్లో మంచి ఆక్సిజన్ లెవెల్స్ గిట్లా చాలా బాగుంటాయి అన్నమాట ఇక్కడ.
ప్లానింగ్ అయితే చాలా అద్భుతం సార్. ఇది ఒక సామాన్య మానవుడు తీసుకునే విధంగా ప్లాన్ చేశారు, చాలా అద్భుతం సార్.
ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ.
ఇది వచ్చేసి మనకు బాత్రూమ్ కదా సార్ ఇది?
ఈ రోజుల్లో మనం ఏ ఎస్ సార్, అవును సార్.
ఇంకా బయట కూడా బాత్రూమ్ ఇచ్చారు, లేడీస్కి ఏదైనా ప్రాబ్లం కూడా వాళ్ళ ప్రైవసీకి ఇబ్బంది పడకుండా.
మన ప్రతి ఒక్క వెంచర్లో టాయిలెట్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి సార్. ఎందుకంటే కస్టమర్స్ అనేది వీక్లీ వీక్లీ వస్తుంటారు, ఆ, అది యూజ్ చేసుకొని వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
అంతే అంతే అంతే. ఓకే
జేఎస్ఆర్ గ్రూప్ సన్సిటీలో ప్రతి ఒక్క వెంచర్లో మాక్సిమం టాయిలెట్స్ ఉంటాయి sir.
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
Yes sir.
ఇప్పుడు వచ్చేసి ఇది మనం స్టోర్ స్టార్టింగ్లో ఏం చెప్పామంటే మనకు నూట యాభై గజాలలో ఎనిమిది ఎర్రచందనం చెట్లు, ఇలాంటి వీకెండ్ హోమ్ పెట్టియబోతున్నాం అన్నాం.
Sir sir అవును sir. Yes sir.
అది మీ నోరు నుంచి ఒకసారి చెప్పండి.
Yes sir. Actually ఇప్పుడు మనం ఏదైతే నూట యాభై గజాల ప్లాట్ తీసుకున్నామో సార్, దాంట్లో మనకు మేజర్గా ప్లాట్ అంటూ వస్తుంది, ఎర్రచందనం చెట్లు పెడతాము, దాంతోపాటు ఫ్రీ వీకెండ్ హోమ్ ఇస్తున్నాం సార్.
ఇలాంటి హోమ్ సూపర్ సూపర్, చాలా చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
ఇలాంటి ఫ్రీ వీకెండ్ హోమ్ ఇస్తున్నాం సార్.
ఓకే, చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ అయితే మనకు చాలా బాగున్నాయి.
సార్
అసలు వెంచర్ డెవలప్మెంట్స్ ఏ విధంగా చేశారు మీరు?
వెంచర్ డెవలప్మెంట్స్ అంటే as per D T C P and RERA norms ప్రకారం ఉంటుంది సార్.
ఓకే,
మేజర్గా మనకు ఫస్ట్ తీసుకున్నట్టయితే సిక్స్టీ ఫీట్ రోడ్ ఇంపార్టెంట్, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ప్లాట్స్.
ఇప్పుడు మనం ఎంట్రన్స్లోకి వెళ్ళి స్టార్టింగ్లో తీసుకున్నాం కదా, మనకు సెక్యూరిటీ కూడా మీరు చాలా అద్భుతంగా చేస్తున్నారు సార్.
అవును సార్. సార్ ఫ్రంట్ మీకు అబ్జర్వ్ చేస్తారా మీరు?
ఇటు మనకు ఫ్రంట్ ఉన్నారు, ఇటు బ్యాక్ కూడా ఉన్నారు మనకు
ఎగ్జిట్లో ఉంటుంది, ఆ! ఎగ్జా ఎగ్జాక్ట్‌లీ అండ్ ఎంట్రీలో ప్రతి ఒక్క, ఎందుకంటే ఎంట్రీ నుంచి వచ్చినా మళ్ళీ ఎగ్జిట్‌లో గిట్ల ఉండాలి కదా!
ఉండాలి కదా, ఉండాలి.
ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటారు కదా!
మీరు మెయింటెనెన్స్ మాత్రం చాలా చేస్తారు.
ఇవి చాలా కాస్ట్‌లీ సార్. రెడ్ శాండిల్‌వుడ్ కలకత్తా నుంచి తెప్పించాము ఇవి.
అవును. ఓకే
చాలా కాస్ట్‌లీ. దాన్ని మెయింటైన్ చేయడం గిట్లా చాలా కాస్ట్‌లీ ఉంటుంది.
ఓకే ఓకే
దానికి ఫెర్టిలైజర్స్ ఎయ్యాలి. డ్రిప్ సిస్టమ్ చూడండి మీరు.
గ్రిప్ డ్రిప్ సిస్టమ్ కూడా వాటర్.
ఆ! బయట గిట్లా చూడండి మీరు.
అవును.
వెంచర్ మొత్తం ప్రతి చిన్న చెట్టుకి డ్రిప్ సిస్టమ్ ఉంటుంది.
సూపర్ సూపర్. అట్లా అయితేనే కదా మనకు ఇంత ప్రకృతిని ఇంత అందంగా తీసుకురాగలుగుతాము.
అట్లా. ఆ! Yes sir.
Customer మన్ననలు పొందాలి మనం ఏ పని చేసినా కానీ.
Yes sir. Yes. ఒకవేళ మనం చెట్టు గ్రోత్ కాకపోతే ఇమ్మీడియేట్‌గా ఆ చెట్టు చూస్తుంటారు రెగ్యులర్‌గా. ఆహ్, చూసేవాళ్ళు సెపరేట్ ఉంటారనమాట. మెయింటెనెన్స్‌లో భాగమే.
ఓకే.
దాన్ని రీప్లేస్ చేయడం గిట్లా జరుగుతుంది. ఆ!
ఓహో ఓహో. అంటే మీరు అనుకున్న ప్రకారం ఇప్పుడు ఇది మనం చెట్టు మొక్క పెట్టేసి నుంచి ఎన్ని సంవత్సరాలు మనకు ఇది క్రాప్కి వస్తుంది?
ఆ ఫెసిలిటీ గిట్ల. అవును. ఇది టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉంది సార్. ఇది ఇక్కడ యాక్చువల్లీ మనం ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్ కాబట్టి మనం ఉన్నప్పుడు వీకెండ్ హోమ్‌లో సరదాగా గడుపుకోవచ్చు, రెంట్స్‌కి ఇచ్చుకోవచ్చు.
ఓకే సార్,
దానంతకు అవి పెరుగుతానే ఉంటాయి అవి.
పెరుగుతుంటుంది. దానికి ఏం.
దాంట్లో కంపెనీ మెయింటెనెన్స్ చేస్తుంది కాబట్టి మీకు ఎలాంటి కస్టమర్స్‌కి ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట.
ఇంకొక విషయం సార్, మా కస్టమర్కి ఒక డౌట్ ఉంటుంది.
హ్మ్. సార్.
ఇప్పుడు ఎనిమిది ఎర్రచందనంలో పన్నెండు సంవత్సరాల తర్వాత మన క్రాప్కి వస్తాయి.
Yes sir.
ఈ క్రాప్ వరకు మీరే మెయింటైన్ చేస్తున్నారు కదా, ఈ మెయింటెనెన్స్కు క్రాప్కి వచ్చిన తర్వాత ఇందులో ప్రాఫిట్లో మీరు ఏమైనా ఛార్జ్ చేస్తారా?
మొత్తం మేమే మెయింటైన్. Yes sir. ఇది యాక్చువల్లీ ఇప్పుడు ఎయిట్ ప్లాంట్స్ ఉన్నాయి కదా సార్. దీంట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో లాగా వచ్చిన ప్రాఫిట్స్ మీద ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో లాగా ఉంటుంది సార్.
ఎందుకంటే మొత్తం మెయింటెనెన్స్ మీదే ఉంటుంది కాబట్టి కంపెనీకి సగము, మనకు కస్టమర్కు సగం ఇస్తారు.
మెయింటెనెన్స్ ఇదివరకు హ్మ్. Sir. Fifty fifty sir. Exactly sir. ఎందుకంటే దాని మెయింటెనెన్స్ చాలా హెవీ అవుతుంది సార్.
ఓకే సార్, ఈ ఎనిమిది
అందువల్ల ఫిఫ్టీ ఫిఫ్టీ పెట్టడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఎర్రచందనం ఎనిమిది చెట్లు టోటల్ కంప్లీట్ అయ్యి పన్నెండు సంవత్సరాల తర్వాత క్రాప్కి వస్తే మీ కంపెనీకి పోను మా కస్టమర్కి ఎంత మిగులుతుంది అప్రాక్సిమేట్లీ చెప్పండి.
ఆ! సార్. ఎర్రచంద హ్మ్.
ఇప్పుడున్నది ఇప్పుడున్న ధర.
సార్, ఇప్పుడున్న ప్రెజెంట్ అయితే మనకు eight thousand five hundred rupees per K G లాగా అట్లా ఉంది సార్.
ఓకే,
దాని నుంచి ఆయిల్ గిట్ల ఎక్స్ట్రాక్ట్ చేస్తారనమాట. ఇదేంటంటే మేజర్‌గా మనకు ఆయుర్వేదిక్‌లో అండ్ జపనీస్ వాళ్ళు యాంటిక్ పీసెస్‌లో వాడతారనమాట. యాంటిక్ ఇంటి ఫర్నిచర్స్ గానీ, వయలిన్స్ గానీ ఇవన్నీ యాంటిక్స్ చాలా వాడతారనమాట. సో, ఆ విధంగా మనం అప్పుడున్న రేట్ ప్రకారమే ఆలోచించాలి. ఎగ్జాక్ట్‌లీ మనం ప్రాఫిట్స్ అంటే మనకు తెలియదు. చెట్ అప్పుడు కాస్ట్ ఎలా ఉంటుంది అనేది కస్టమర్ అప్పుడు ఉన్న రేట్ రేట్
ఏది ఏది ఉంటే ఆ రేట్ ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు మీ ఈ కంపెనీ మధ్యలో ఈ కస్టమర్ మధ్యలో మీరు ఏమైనా ఎంఓ ఏమైనా ఇస్తారా?
ఖచ్చితంగా ఉంటుంది. హ్మ్. ఇస్తాం సార్. ఖచ్చితంగా ఎంఓయూ ఇస్తున్నాం సార్ మనం. బాండ్ పేపర్ మీద ఎంఓయూ ఇస్తున్నాం. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో లాగా కస్టమర్ అది ఉంటేనే కస్టమర్‌కి సేఫ్టీ.
అదే సార్, ఎందుకను ఏదైనా మనం మాట రూపంగా ఉండకుండా ఒక పేపర్ రూపంగా ఉంటే వాళ్ళకు ఒక బ్రాండ్ అనేది భరోసా ఉంటుంది.
అవును సార్. అవును. భరోసా ఉంటుంది. Yes sir. Yes.
ఎందుకంటే ఇంత పెట్టుబడి పెడతారు. ఇప్పుడు ఒక మధ్య తరగతి చూడు పదిహేడు లక్షలు అనేది చాలా భారమైన విషయం ఇది.
Yes sir. Yes sir.
వాళ్ళ కలలు ఇది, వాళ్ళ కళను నిజం చేసుకోవాలంటే ప్రతి ఒక్కటి మనం క్లియర్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ విషయం చెప్పడం జరుగుతుంది మీకు.
ఖచ్చితంగా సార్. అవును సార్. అవును. మేజర్‌గా కంపెనీ ఒకటి branded sir. J S R group Sun City అంటే అది సార్.
J S R group అంటే మాకు తెలియంది ఏం లేదు సార్.
మెయిన్‌గా రియల్ ఎస్టేట్‌లో ఈ ఫైవ్ ఇయర్స్ ఉండాలంటేనే చాలా ఒడిదొడుకులుంటాయి.
అవును
అట్లాంటిది ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ఎక్స్‌పీరియన్స్ తోటి ఉన్న ఏకైక company J S R group Sun City sir.
అదే సార్, ఇప్పుడు మనం కూడా ఇంతకుముందు అక్కడ వెంచర్ మనం హైవేకి చూసాం కదా, ఆ వెంచర్ గురించి ఒక్కసారి మీ మాటల్లో చెప్పండి.
అవును సార్. మనం ఇందాక మనం ఎగ్జిస్టింగ్ వెంచర్స్ మనం చూసుకుంటూ వచ్చాం కదా సార్.
అవును,
మేజర్‌గా మనకి యాడ్ ఆన్ అనేది హైవే మీద ఉంటుంది. క్యాపిటల్ టూ అనే వెంచర్ గిట్లా హైవే మీద ఉంటుంది.
ఓకే.
మనకు తక్కువ బడ్జెట్లో మంచిగా ఒక ప్లాట్ విత్ వీకెండ్ హోమ్ కావాలనుకుంటే ఈ వెంచర్ని విజిట్ చేయొచ్చు. లేదు మనకు హైవే మీద కావాలనుకుంటే క్యాపిటల్ టూ వెంచర్ విజిట్ చేయొచ్చు. ఇంకా మనకు సిటీకి దగ్గరలో కావాలనుకుంటే యాడ్ ఆన్ వెంచర్. మనకి ఇక్కడ వరంగల్ హైవేకే సుమారుగా పదిహేను నుంచి ఇరవై రన్నింగ్ వెంచర్స్ ఉన్నాయి సార్.
బాబా బా, అద్భుతం సార్ నిజంగా ఇది.
అట్లా
మీరు వీకెండ్ హోమ్ ఇవ్వడం చాలా ముఖ్యం సార్ నాకు. ఎందుకంటే ఏ ప్లాట్ అయినా సరే మామూలుగా కొని వదిలేసే చెట్లు పెరగడం, ఆ చికాకుగా మనం ఉన్న వచ్చినప్పుడు అసలు ఆడ నిలబడాలంటేనే కంపరంగా ఉంటుంది.
సార్. అంతే సార్.
అలాంటిది మీరు ఈ ప్లానింగ్ అయితే చాలా అద్భుతం సార్ నిజంగా.
ఎస్ సార్.
చాలా
మీరు చూసినట్టయితే చుట్టువార్ల ఫెన్సింగ్ ఇట్లా ఉంటుంది సార్.
ఫెన్సింగ్
బయట ఒక చిన్న మేకపిల్ల కాదుగా, బయట ఒక చిన్న యానిమల్స్ గిట్లా లోపలికి రావు.
రావు ఏదో, ఎందుకంటే మీరు
ఒకళ్ళు వచ్చినా ఏదైనా ఎంట్రన్స్ దగ్గర నుంచి రావాలి. అక్కడ ఇద్దరు సెక్యూరిటీలు కంపల్సరీ ఉంటారు. డే అండ్ నైట్ ఉంటారు.
డే నైట్.
మీరు నైట్ పన్నెండు గంటలకు వచ్చినా మళ్ళీ ఇక్కడ సెక్యూరిటీ ఉంటారు.
అదే సార్, అదే సార్,
ఎందుకంటే నైట్ మీరు ఇక్కడ స్టే చేస్తున్నారంటే మీరు ఇట్లా కొంచెం ఉండాలి కదా సార్.
సెక్యూరిటీ ఉండాలి కదా మరి.
సెక్యూరిటీ కంపల్సరీ ఉంటారు, మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళు మీరు పిలిస్తే వచ్చే దూరంలో ఉంటారు.
చాలా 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 బాగుంది సార్. ఓకే, ఇది పదిహేడు లక్షల రూపాయలకు మనం నూట యాభై గజాలు With మనం వీకెండ్ హోమ్తో ఇస్తున్నాం కదా సార్.
Yes sir. Yes sir.
మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఏంది అంటే company ఇప్పుడు ఇప్పుడు కస్టమర్ ఎంత కట్టుకుంటే మీకు ఎంత ప్రొ ప్రొవైడ్ అవుతుంది?
Bank loan facility ఉన్నాయి సార్. కస్టమర్ ట్వంటీ పర్సెంట్ కడితే సార్ చాలు సార్. ఆయనకున్న ప్రొఫైల్ ప్రకారం మనకు బ్యాంక్ లోన్ వస్తుంది.
Eighty percent bank loan వస్తుంది.
Eighty percent bank loan వస్తుంది.
Super sir. ఎందుకంటే మనం వీకెండ్ హోమ్ కట్టిస్తున్నాం కాబట్టి.
Yes sir. Yes sir.
Okay, weekend home and ఇందులో మనము ఎనిమిది ఎర్రచందనం కూడా మెన్షన్ చేస్తాం కదా, ఈ Bank వాళ్ళు దీన్ని కూడా క్యాల్కులేషన్ చేస్తారు.
Yes sir.
ఇది చాలా బాగుంది సార్.
Yes sir. Yes sir.
ఓకే, మా కంపెనీ వాళ్ళ మా కస్టమర్ తరపు నుంచి కూడా ఒక విషయం, చిన్న విషయం అడుగుతున్నా.
Sir sir sir
ఈ పదిహేడు లక్షల రూపాయలు అనేది మన నెగోషియబుల్ ఉంటుందా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు సార్ మాకు. ఎందుకంటే దీంట్లో అదే సార్, అదే.
ఎందుకంటే అడగడం మా ధర్మం. ఇప్పుడు ఎంత చేసినా అసలు కన్నా కొసరు మేలు అంటారు పెద్దలు.
అవును సార్. అవును సార్. కాకపోతే మేము ఒక హెల్ప్ చేయాలనుకుంటున్నాం సార్ మీ కస్టమర్స్ కోసం. ఏంటిది అని అంటే మీ ఛానల్ ద్వారా ఎవరైతే కస్టమర్స్ వచ్చారో ఇమీడియట్గా బుకింగ్ చేసుకుంటే మటుకు టూ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇవ్వగలుగుతాం sir.
Thank you, thank you, thank you.
<laughs> Sir ఇంకొక ఆఫర్ గిట్ల ఇస్తాము.
కొంచెం చెప్పండి.
స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఏడు గ్రాముల గోల్డ్ కాయిన్ గిట్ల ఇద్దాం అనుకుంటున్నాం.
Wow wow, super super. Spot registration అంటే నేను book అయినా బుక్ అయిన నుంచి వన్ వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపల దీన్ని స్పాట్ రిజిస్ట్రేషన్ అంటాం మనం.
Spot registration within one వీక్లో మీరు పేమెంట్, వన్ వీక్లో మీరు పేమెంట్ చేసినైతే sir sir within one వీక్లో
okay sir, చాలా బాగుంది సార్. మీరు కనీసం నెగోషియబుల్ చేయకుండా మా కం మా కస్టమర్లను దృష్టిలో ఉంచుకొని ఈ offer ఇస్తున్నందుకు చాలా ధన్యవాదములు.
sir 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 sir
Shivakumar sir, చాలా అద్భుతంగా ఉంది సార్. ఒకవేళ ఇంత బడ్జెట్లో పదిహేడు లక్షల బడ్జెట్ లేనట్టయితే మా కస్టమర్ల తరపు నుంచి అడుగుతున్నా, ఓన్లీ ఓపెన్ ప్లాట్ ఇవ్వగలుగుతారా?
sir ఆ ఓపెన్ ప్లాట్ ఇవ్వచ్చు సార్, దానికి ఏం ప్రాబ్లం లేదు. మనకు ఓన్లీ వీకెండ్ హోమ్ వద్దనుకుంటే మనకు కేవలం పదిహేను లక్షలోనే నార్మల్ ప్లాట్ వచ్చేస్తుంది.
నూట యాభై గజాల ప్లాట్ కూడా వస్తుంది వాళ్ళకు.
కానీ వీకెండ్ హోమ్ తీసుకుంటే మీకు ఆ అట్మాస్ఫియర్ వేరుంటుంది, ఆ ఫీల్ వేరుంటుంది. మీరు వచ్చినప్పుడు కేవలం రెండు లక్షల రూపాయలు అన్నీ.
రెండు లక్షల రూపాయలు మాత్రం, రెండు లక్షల రూపాయలు మాత్రం ఇట్లా మనకు అన్ని సెక్యూరిటీ పరంగా మంచి అంత మంచి అందమైన వీకెండ్ హోము మనం ప్రతి వారం వచ్చి ఉండే విధంగా.
ఎస్ సార్. అవును సార్. దాంతోపాటు మనకి ఏంటంటే రెంటల్ ఇన్కమ్ ఇట్లా జనరేట్ అవుతుంది కదా వీకెండ్ హోమ్ తీసుకుంటే.
వాస్తవం సార్, వాస్తవం సార్, వాస్తవం.
ప్లాట్ తీసుకుంటే ప్లాట్ ఓన్లీ ప్లాట్ వచ్చేస్తుంది. కాదు మనం వీకెండ్ హోమ్ తోటి తీసుకుంటే ఆ ఫెసిలిటీ ఉంది. కస్టమర్కి ఏ విధంగా అయితే బెనిఫిట్ చేయాలనే ఉద్దేశంలోనే మేము ఉంటాం.
చాలా చాలా సార్ ధన్యవాదాలు సార్.
అంతే sir.
చాలా ఓపికగా
Sir thank you sir.
Sir sir
ప్రతి ఒక్క అంశం చెప్పడం జరిగింది మనకు, చాలా అద్భుతంగా ఉంది.
సార్.
ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే శివకుమార్ సార్ నంబర్ పైన ఇస్తున్నాను. తన ఫోన్ చేసినైతే మీకు లైవ్లో చాలా అద్భుతంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్లు కానీ ఇలాంటి తక్కువ బడ్జెట్లో మంచి హైవేలకు అటు మంచి కనెక్ట్ ఉండబట్టి ఇటువంటి మంచి వెంచర్ చూసినట్లయితే ఈ వీడియోలో వరకు షేర్ చేయగలరు మా యొక్క మనవి. సదా మీ సేవలు అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.
Thank you so much.
Audio Jungle.